కృష్ణా జిల్లా పామర్రు మండలంలోని పెరిశేపల్లిలో చెరుకూరి కుటుంబ సభ్యులు సంక్రాంతి వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నారు. ఎక్కడెక్కడో ఉంటున్న వారంతా పండుగ సందర్భంగా ఒకే చోట చేరి ఉల్లాసంగా గడుపుతున్నారు. గ్రామాన్ని దత్తత తీసుకుని సేవా కార్యక్రమాలు చేపట్టాలని నిర్ణయించారు. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
అశ్విని, మనం ఏ స్థాయిలో ఉన్నా పుట్టిన గ్రామాన్ని మర్చిపోకూడదు. ఆ సూత్రాన్ని పాటిస్తున్నారు చెరుకూరి కుటుంబీకులు. కృష్ణా జిల్లా పామర్రు నియోజకవర్గం పామర్రు మండలంలోని పెరిసేపల్లికి చెందిన ఈ చెరుకూరి కుటుంబ సభ్యులు ఈ గ్రామాన్ని దత్తత తీసుకుని గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు. గ్రామానికి చెందిన ఆ చెరుకూరి మురళీకృష్ణ కృష్ణం ఫౌండేషన్ పేరుతో గ్రామంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. రెండు వేల పదహారులో అప్పటి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన స్ఫూర్తిని తీసుకొని ఈ గ్రామాన్ని దత్తత తీసుకొని గ్రామంలో రెండు వేల పదహారు నుంచి పంతొమ్మిది వరకు కూడా దాదాపు రెండు కోట్ల రూపాయలను సొంత నిధులను ఖర్చు చేసి గ్రామంలో మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేస్తున్నారు. ప్రస్తుతం మనతో ఆ ఫౌండేషన్ అధినేత మురళీ కృష్ణమూర్తి ఉన్నారు. ఆయనతో మాట్లాడదా. సార్ చెప్పండి, అసలు ఎందుకని ఈ గ్రామాన్ని దత్తత తీసుకోవాల్సి వచ్చింది, ఎట్లాంటి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది,
పుట్టిన గ్రామం రుణం తీసుకోవాలని, రుణం తీర్చుకోవటానికి ముఖ్య ఉద్దేశం అండి. గ్రామం కూడా మా మేము ఎదిగాము, గ్రామం నుంచి పుట్టి మేము ఎదిగాము, గ్రామం కూడా ఎదగాలని ఆకాంక్షతో ఈ గ్రామాన్ని దత్తత తీసుకోవడం జరిగింది. గ్రామంలో నివసించే వాళ్ళందరికీ సకల సౌకర్యాలు కల్పించాలని మా ఉద్దేశం.
ఏమేమి ఏర్పాట్లు చేశారు సార్? అంటే ఇప్పుడు మీరు దత్తత తీసుకున్న దగ్గర నుంచి కూడా ఇప్పటి వరకు గ్రామంలో ఎట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు?
డ్రింకింగ్ వాటర్ అండి, ఆర్ఓ ప్లాంట్ పెట్టి అందరికీ డ్రింకింగ్ వాటర్ సరఫరా చేస్తున్నాం ఫ్రీ ఆఫ్ కాస్ట్లో. మా ఊరే కాకుండా చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా ఈ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ వాడుకుంటున్నారు. మరి నీటి శుద్ధి ప్లాంట్ కూడా పెట్టాము. నీటి శుద్ధిని చేసి మామూలుగా చూసినప్పుడు వాటర్లో చాలా ఫంగస్, ఎల్లోయిష్, గ్రీనిష్ రకరకాల ఇవన్నీ ఉంటాయి. కాబట్టి నీటి శుద్ధి ప్లాంట్ కూడా పెట్టి ప్యూరిఫికేషన్ చేసి తర్వాత పైపుడు కుళాయి ద్వారా ఇంటింటికి వాడకం నీరు కూడా సప్లై చేస్తున్నామండి. తర్వాత గ్రామం మొత్తం కూడా దాదాపు అన్నీ కూడా సిమెంట్ రోడ్లుగా, సిమెంట్ రోడ్లకు మ్యాచింగ్ గ్రాంట్ ఇచ్చి మహాత్మా గాంధీ ఫౌండేషన్ కింద మొత్తం గ్రామం అంతా కూడా సిమెంట్ రోడ్లు వేసాము. తర్వాత గ్రామ సభ్యులందరూ కలిసి కూడా చక్కటి కమ్యూనిటీ హాల్ కట్టాము. దాంతో బోల్డంతా కళ్యాణాలు, వేరే వేరే ఫంక్షన్స్ కూడా అవుతాయి. తర్వాత గ్రామ సభ్యులందరూ కలిసి మంచి శ్మశాన వాటికను కూడా డెవలప్ చేశాము. గ్రామం చుట్టూ చెరువు చుట్టూ కూడా మంచి గ్రీనరీ, గ్రీన్ బెల్ట్ ఏర్పాటు చేసి మంచి గార్డెన్ లాగా ఉద్యానవనాన్ని కూడా డెవలప్ చేశాము. తర్వాత ముఖ్యంగా ఈ ఇదే గ్రామంలో ఓల్డేజ్ హోమ్ ఏర్పాటు చేసి ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో చక్కటి ఓల్డేజ్ హోమ్ అన్ని సకల సదుపాయాలతో ఏర్పాటు చేశాము. అందులో నలభై మంది నివాసం ఉండొచ్చు. ఆల్రెడీ ఇరవై మంది ఉంటున్నారండి. ఇంక ఇరవై మందికి వసతి కలదు. దీంట్లో మంచి కొలను ఉంది, వెజిటబుల్ గార్డెన్ ఉంది, మంచి లాన్స్ ఉన్నాయి, ఫంక్షన్ చేసుకోవచ్చు, వాకింగ్ ట్రాక్ ఉంది, ప్రతిరోజు డాక్టర్ ఫెసిలిటీ ఉందండి, కన్సల్టేషన్ డాక్టర్ వస్తాడు.
ఇంకా ఈ పరిసేపల్లి గ్రామంలో ఇంకా ఏమన్నా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టే అవకాశం ఉందా? ఏ విధంగా ముందుకెళ్ళిపోతున్నారు?
పెరిసేపల్లి గ్రామంలో నాకు తెలిసి వాళ్ళకి పెద్ద రిక్వైర్మెంట్స్ ఏమీ లేవండి. బా అన్ని సదుపాయాలు ఉన్నాయి. తర్వాత ఫ్యూచర్గా ఏమన్నా అవకాశం ఉంటే సోలార్ ప్లాంట్ ఒకటి మా మైండ్లో ఉన్నది పెరిసేపల్లి గ్రామానికి. ముందుగా మా ఓల్డేజ్ హోమ్లో సోలార్ ప్లాంట్ పెట్టబోతున్నాము. తర్వాత గ్రామానికి కూడా ట్రై చేస్తాము సోలార్ ప్లాంట్ పెడతానికి. ఇంకా ఏమన్నా ఇక్కడ నేను వాళ్ళ మాటలు బట్టి వినేది ఏంటంటే అగ్రికల్చర్ డెవలప్మెంట్లో ఏదన్నా ముఖ్యంగా వాళ్ళకి ఏమన్నా టూల్స్ అండ్ ట్యాకిల్స్ అంటే డ్రోన్స్ కానీ ఏదన్నా మిషనరీ సప్లై చేసి వాళ్ళకి ఏదన్నా అందుబాటు ధరలకి ఇస్తే కొంత ఈ రైతులకి అందరికి కూడా వెసులుబాటు కలుగుతుంది, వాళ్ళ వ్యవసాయం లాభసాటిగా ఉంటుంది. మేము దానికి కూడా ఆలోచిస్తున్నాము, ఏదన్నా సహాయం అయితే చేయగలుగుతామని ఆశిస్తున్నాం.
ప్రస్తుతం మనతో కొంతమంది పెరిసేపల్లి గ్రామస్తులు కూడా ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఉద్యోగరీత్యానో లేకపోతే వ్యాపార రీత్యానో ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోయిన వారు తిరిగి స్వగ్రామానికి వచ్చి ఆ గ్రామంలో ఉన్న సమస్యలు పరిష్కరించడం అనేది చాలా అరుదుగా ఉంటుంది. కానీ చెరుకూరి కృష్ణమూర్తి గారు మీ గ్రామాన్ని దత్తత తీసుకుని ఇక్కడ మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు, ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగా చేశారండి గ్రామానికి. ఆయన రెండు వేల పదహారులో జన్మభూమి స్పందన మీద గ్రా పెరిసేపల్లి పంచాయతీని దత్తత తీసుకుని సుమారుగా అప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు రెండు వే రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ముఖ్యంగా ఆయన ఈ ఐదు గ్రామాల్లో కూడా మంచినీటి సదుపాయాలు కల్పించడం, పైప్ లైన్లు నిర్మించడం, తర్వాత ఆర్ఓ ప్లాంట్ పెట్టి ఈ గ్రామంలో వారికే కాకుండా పక్కంపటి జుజ్జువరం, పసుమర్రు, కాపవరం, మల్లవరం గ్రామంలో ప్రజలకు కూడా ఉచితంగా, అనే ఉచితంగా ఎంత ఎంత వాటర్ కావాలంటే అంత ఉచితంగా ఆర్ఓ ప్లాంట్ నుంచి మంచినీటి సదుపాయం కల్పించారు. బ్రహ్మాండమైన పని. ఆ పని అందరూ ఉచితంగా తీసుకెళ్తున్నారు. అట్లాగే ఈ గ్రామంలో ఉన్న ఈ పంచాయతీలో ఉన్న సీసీ రోడ్లన్నిటికి కూడా ఆయన కంట్రిబ్యూషన్ కట్టి అన్ని రోడ్లు కూడా సీసీ రోడ్లు అయ్యేటట్టు చేశారు. డ్రైనేజ్ సిస్టమ్ కూడా బాగు చేస్తా అని చెప్పి మనం ప్రామిస్ చేశారు. ఈ పంచాయతీలో డ్రైనేజ్ సిస్టమ్ కూడా వారు డబ్బులు ఏర్పాటు చేస్తున్నారు. ఈ గ్రామం ఈ పంచాయతీని అభివృద్ధి చేయడానికి ఆయన శాయశక్తిలో కృషి చేయటమే కాకుండా వృద్ధులకి, చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో ఉన్న వృద్ధులకు కూడా ఈ ఫౌండేషన్ ద్వారా ఓల్డేజ్ హోమ్ పెట్టి ఆయన సూపర్ త్రీ స్టార్ హోటల్ టైపులో ఈ ఇక్కడ రూమ్స్ ఏర్పాటు చేసి వాళ్ళందరికీ, వృద్ధులందరికీ సకల సౌకర్యాలు కలిగించి బ్రహ్మాండమైన భోజనాలు, టిఫిన్లు ఏర్పాటు చేసి బ్రహ్మాండంగా చూసుకుంటున్నారు. చాలా అభివృద్ధి చేస్తున్నారు ఈ గ్రామాన్ని. ఈ గ్రామంలో ఉన్న వ్యక్తులకి చాలా అభివృద్ధి చేస్తున్నారు.
మొత్తంగా ఆ వ్యాపారరీత్యా ఇతర ప్రాంతాల్లో స్థిరపడిన చెరుకూరి కృష్ణమూర్తి ఆ గ్రామాన్ని, పుట్టిన గ్రామాన్ని మర్చిపోకుండా ఈ గ్రామాన్ని దత్తత తీసుకుని ఈ గ్రామంలో ప్రజలు ఎదుర్కొంటున్న మంచినీరు కావచ్చు, లేకపోతే రోడ్ల సమస్యలన్నింటినీ కూడా ఆయన పరిష్కరించడం జరిగింది. త్వరలో ఈ గ్రామంలో ఈ సోలార్ సిస్టమ్ విధానం, అలాగే రైతులకు సంబంధించిన సమస్యలు కూడా కొన్ని మా దృష్టికి రావడం జరిగింది. వాటిని కూడా పరిష్కరించేందుకు కృషి చేస్తానంటూ కూడా ఆ చెరుకూరి కృష్ణమూర్తి చెప్తున్నారు. ఇది కొన్న పరిస్థితి. కెమెరామెన్ కోటితో శ్రీనివాస్, ETV news, Pasumarru, Pamarru నియోజకవర్గం, కృష్ణా జిల్లా.